Welcome to M K R news. Nalgonda జిల్లా దేవరకొండ గ్రంథాలయంలో పోటీ పరీక్షలకు పరీక్షలలో విజయం సాధించి నర్సింగ్ ఆఫీసర్ ఉద్యోగం సాధించిన జానీ బాబాను శాల్వాతో ఘనంగా సన్మానించి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా Lions Club of Sahasra president Gajula Usharani మాట్లాడుతూ పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే విద్యార్థులు సమయాన్ని వృధా చేయకుండా ప్రణాళికాబద్ధంగా చదువుకోవాలని ఆమె తెలిపారు. జానీ బాబా కష్టపడి ఉద్యోగం సాధించారని ఆయనను లయన్స్ క్లబ్ ఆఫ్ సహస్ర అభినందిస్తున్నట్లు తెలిపారు. ప్రతి నిరుద్యోగ యువత గ్రంథాలయాలను సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు.
ఇలాగే మీరందరూ కూడా మంచి ఉద్యోగం సంపాదించినప్పుడు మాకు తప్పకుండా తెలియజేయండి. మేము ఎప్పుడు ముందుంటాము. మీకు ఒక ఎంకరేజ్మెంట్ అంతే. మేము ఇది చేయడం వల్ల మీకు ఉపయోగం ఉందా లేదా, మాకు ఉపయోగం ఉందా అనేది కాదు. ఫస్ట్ ఏంటంటే ఎంకరేజ్మెంట్ ఉంటుంది మీకు కూడా. మీరు కూడా ఇంకా ఏదైనా మంచి జాబ్ వస్తుంది, ఒకరి ఆశీ ఆశీర్వాదము, మీరు కూడా మాకు ఇంకేదైనా కూడా ఒక ప్రోగ్రామ్ ద్వారా అయినా మాకు కనెక్ట్ అవుతారు. ఏదైనా ప్రోగ్రామ్ మీకు ఒక మంచి జాబ్ వచ్చిందంటే ఇంకా పేదవాళ్ళకి చాలా మంది ఉన్నారు మన దేశంలో, ఏదో ఒక చిన్న ప్రోగ్రామ్ అయినా మీరు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మంచి పొజిషన్కి.
లైబ్రరీ చూసాను, మహబూబ్నగర్ కూడా వెళ్ళాను, అక్కడ లైబ్రరీ చూశాను, హైదరాబాద్కి వెళ్ళాను, అక్కడ లైబ్రరీ చూశాను. కానీ ఇక్కడ ఉన్న లైబ్రరీ మాత్రం చాలా పీస్ఫుల్. ఇక్కడ ఫర్నిచర్ కానీ, ఇక్కడ ఉన్న అక్క శారదక్క చాలా హాలిడేస్ ఉన్నా ఫోన్ చేసినా మేము ఇబ్బంది పెట్టినా కూడా ఫైవ్ టెన్ మినిట్స్లో వచ్చేసేది.
క్లాప్స్. కోసం అక్క కోసం క్లాప్స్ కొట్టాలి.
మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి కూడా ఎంతో ఇబ్బంది పెట్టాం, కానీ అక్క అయితే మాకు ఎంతో సహకరించేది.
శారద శారద కూడా శారద
మాట్లాడు.
ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా మీరు గవర్నమెంట్ జాబ్ వెళ్ళాలి, గవర్నమెంట్ జాబ్ వెళ్ళాలి అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి మనం
ఏం కాదు, తర్వాత.
టైం యాక్షన్ ప్లాన్ పెట్టుకోవాలి. గత ప్రభుత్వాలు, ఇప్పుడున్న ప్రభుత్వాలు, ప్రభుత్వం నోటిఫికేషన్ ఎదురు వేస్తుంది, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం కాకుండా మనం సబ్జెక్ట్ ఎంత చదివినాం, ఇవాళ ఎంత చదివినాము, రేపు ఎంత చదవాలి, ఈ ద్వారా మనం ఎగ్జామ్లో వెళ్ళిపోవాలి. కానీ అంతేగాని నోటిఫికేషన్ వేయట్లేదు, నోటిఫికేషన్ కోసం ఎదురు చూడడం అనేది తప్పు, అది కానే కాదు. ఎలా చదవాలంటే ఇప్పుడు మన ఎగ్జామ్ రాసినా మనం ఫస్ట్లో ఉండాలి అనే విధంగా పాజిటివ్ యాటిట్యూడ్తో చదవాలి. అదేవిధంగా దేవుడు అనుకుంటారు, చాలామంది అంటూ ఉంటారు అతనికి అది ఇచ్చాడు, ఇతనికి ఇది ఇచ్చారు, నాకు ఏమి ఇవ్వలేదు దేవుడు అని. కానీ దేవుడు అందరికీ సమాంతరంగా సమానంగా ఇచ్చింది. ఎవరికైనా సరే, మహాత్మా గాంధీ కానీ, నాకు కానీ, నా ఇంటి పక్కన వాళ్ళకి, నా కొలీగ్స్ కానీ అందరికి ఇచ్చింది ఒకటే ఒకటి, ట్వంటీ ఫోర్ అవర్స్. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఈ ట్వంటీ ఫోర్ అవర్స్ని ఎప్పుడు తినాలి, ఎప్పుడు లేవాలి, టైం ప్రకారం వెళ్ళి మన సిలబస్ ప్రకారం దాన్ని ఎక్కువసార్లు రివిజన్ చేయడమే ఉత్తమం. నోటిఫికేషన్ వచ్చేంత వరకు మనం అన్ని సబ్జెక్ట్స్ని రివిజన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ మాత్రం ఎక్కువసార్లు రివిజన్ చేస్తే మన బ్రెయిన్ మన మనకంటే ఎక్కువ అడ్వాన్స్గా పనిచేస్తుంది ఎగ్జామ్ హాల్లో. అదేవిధంగా ప్రతి ఒక్కరూ నిరుత్సాహపడకుండా, నేను లాస్ట్ టైం టూ థౌజండ్ సెవెంటీన్లో సెవెంటీన్లో నోటిఫికేషన్ అప్పుడు టీఎస్పిఎస్సి ద్వారా రాశాను.
అప్పుడు కొంచెం జీరో పాయింట్ ఫోర్లో పోయాను, హాఫ్ మార్క్ అంటే తక్కువ మార్క్ డిస్క్వాలిఫై అయ్యాను. అంతేగాని అలా ఓటమి అయిన మళ్ళీ ఒక త్రీ టు ఫైవ్ ఇయర్స్ నుంచి, దాదాపు త్రీ ఇయర్స్ నుంచి చదువుతూనే ఉన్నాను. నాకు కూడా మా నాన్నగారు ఇచ్చినటువంటి ప్రైవేట్ బిజినెస్ ఒకటి ఉంది, కానీ అది చేసుకుంటా అది చేసుకున్నాను. కంప్లీట్గా ఈసారి ఎట్లయినా టార్గెట్కి రీచ్ కావాలని చెప్పేసి ఇదే పనిగా పెట్టుకున్నాను. ఇప్పుడు చూసుకున్నట్లయితే నేను మన జోన్లో ఓపెన్లో వచ్చేసింది, మెయిన్స్లో థర్డ్, అయితే మెయిన్స్లో థర్డ్ ప్లేస్లో ఉన్నాను. మన జోన్లో థర్టీ ఫస్ట్ ప్లేస్ నాది. బీసీఈ కాకుండా ఓసీలో ఓపెన్ కేటగిరీలో వచ్చేసింది నాకు. అప్పుడు నాకు ఫిఫ్టీ ఫైవ్ మార్క్స్ వచ్చినాయి, కానీ కొంచెం జీరో పాయింట్ ఫోర్లో పోవడం వల్ల మళ్ళీ నేను ఎంతో ఇన్స్పైర్ అయ్యి మన కొలీగ్స్ కూడా, మన కొలీగ్స్ కూడా అందరితో మాట్లాడి, ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా నాకు చాలామంది సహకరించినారు, ఎలా చదవాలి ఏం చేయాలని చెప్పేసి కూడా టార్గెట్ పెట్టుకున్నాను. దేవుని దయ వల్ల నేను ఇప్పుడు ఇప్పుడు ట్వెల్త్ థర్టీన్త్కి కౌన్సిలింగ్ అక్కడ ప్లేస్మెంట్ ఇస్తారు. సో నాలాగే మీరందరూ ఉద్యోగమే చేయాలని కాకుండా పబ్లిక్ సర్వీస్ కూడా చేయాలనే ఉద్దేశంతో ఇందులోకి వస్తే మీరు సబ్జెక్ట్ని ఇష్టపడి ప్లానింగ్ ప్రకారం వెళ్తే అప్పుడు మీరు రీచ్ మీ గోల్ని ఆటోమేటిక్గా మీరే రీచ్ అవుతారు. అంతేగాని సిలబస్ని ఫాలో కాకుండా టైంని సేవ్ చేసుకుంటే ఇంకా మంచిది మీకు. నా ఉద్దేశం అది. టైం యాక్షన్ ప్లాన్ అనేది చాలా చాలా టైం వేస్ట్ చేస్తే మాత్రం మనం చాలా కోల్పోతాం. మనం కొన్ని సందర్భాలు చూసుకున్నట్లయితే ఈ నవరంధ్రాలు అనేది మన కంట్రోల్లో ఉంటే దాన్ని మన గోల్ని మనం రీచ్ కాగలుగుతాము. అందరికీ ఇచ్చేది inspiration. Thank you so much. అదేవిధంగా అంజన్న గారికి, లయన్స్ క్లబ్ వారికి, ఈ లైబ్రరీ శారద గారికి, అందరికీ ఇక్కడ వచ్చేసిన వాళ్ళందరికీ చాలా చాలా కృతజ్ఞత భావిస్తున్నాను. మా అక్కయ్య గారు, మా బావగారు నాకు చాలా చాలా సహకరించారు ఫైనాన్షియల్గా కానివ్వండి. మా అక్కయ్య నాకు చాలా ఇన్స్పిరేషన్. మా అక్క కూడా హెడ్ నర్స్ ప్రమోషన్లు ఉన్నారు. ఆమెను చూసుకుంటా కూడా ఆమెలాగా నేను కూడా వైట్ డ్రెస్ వేసుకోవాలి. ఇక్కడ సీనియర్ అయినటువంటి మా సుభాష్ సిస్టర్ గారు ఉన్నారు. ఆ వాళ్ళతో పాటు కూడా నేను కొన్ని రోజులు డ్యూటీ చేయడం జరిగింది ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్. వీళ్ళందరినీ నేను ఇన్స్పిరేషన్గా తీసుకొని ఆ ఇన్స్పిరేషన్ని ఈరోజు నిర్వర్తించాను. నా కర్వ కర్తవ్యం అనేది అందరు అనుకుంటారు ఏం లేదు చేసేది, మనం చేసేది సబ్జెక్ట్ని లైట్ తీసుకొని టైంని సేవ్ చేసుకుంటే రివిజన్ ఎక్కువసార్లు చేయాలి, ఆ టైంని మనం సేవ్ చేసుకోవాలి. So thank you so much my friends. మీరు కూడా మీ గోల్ రీచ్ కావాలని కోరుతున్నాను.
నిజంగా హైలైట్ విషయం అది. ఇప్పుడు మన శారద, శారదలో ఒకటి ఏంటంటే ఎన్నడూ కోపం అయితే చూడలేము. వాస్తవం కదా?
జాబ్ సాధించినందుకు లయన్స్ క్లబ్ తరఫున చిరు సన్మానం చేసినందుకు వచ్చిన లయన్స్ క్లబ్ సభ్యులందరికీ, మాకు సార్ మేము ఎల్ఐసినే బేసిక్గా మా సీనియర్ అట్లా కూడా పరిచయమే, ధన్యవాదాలు. ఇక్కడ మీ అందరికి కూడా ధన్యవాదాలు టైం కేటాయించినందుకు. అయితే బాబా చెప్పిన విషయంలో ఇప్పుడు స్వీట్ మెమరీస్లో ఉన్నది కాబట్టి ఆయన ఒక బాధాకరమైన విషయాన్ని చెప్పలేదు, నేను చెప్తాను. మీకు చాలా చాలా అవసరం వస్తుంది, మీకు నాకు ప్రతి ఒక్కరికి అవసరం వస్తుంది. ఒకటి, ఏదైనా జాబ్ చేయాలంటే, జాబ్ కొట్టాలంటే ఇప్పుడు మన తెలంగాణ వచ్చింది నీళ్లు, నిధులు, నియామకాలు. ఇక అది ఎవరు పోయింది ఎవరు చేసుకుంటారు సరే అది రాజకీయ ఇష్యూ. కానీ పోయిన వాళ్ళకి నీళ్లు పోయినాయి, పోయిన వాళ్ళకి నిధులు పోయినాయి, పోయిన వాళ్ళకి నియామకాలు పోయినాయి. మనకు అసలు వాస్తవానికి తెలంగాణ ఉద్యమం గురించి కొట్లాడిన వాళ్ళకు, కవులకు, ఎవరికైనా కూడా ఆ మూమెంట్ ఉద్యమకారులకు అనుకోండి, తెలంగాణ నాయకులకు అనుకోండి, ఎవరికి కూడా ఏం న్యాయం జరగలేదు. సరే, తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. వచ్చిన తర్వాత ఇప్పుడు మీకు కూడా చెప్పేది ఏం లేదు. నేను కూడా group two, group one, group one నుంచి గ్రూప్ ఫోర్ వరకు ఆస్పిరెంట్, నేను ప్రైవేట్ జాబ్ చేస్తున్నాను. నేను basic L I C agent, care registration agent. ఆయన చదివినా కూడా ఇష్టం లేకపోతే ఏం కాదు, చదువుకుంటా పోతే పేపర్లే ఇట్లా పోతుంటాయి, ఒకదాని తర్వాత పేజ్ నెంబర్లు మారుతుంటాయి. కానీ మనకు ఎంత చదివినాం అనేది కాదు, ఎలా చదివినామనేది కాదు, మన సబ్జెక్టు మన మన బుర్రకు ఎక్కిందా లేదా అదొకటి. ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మీరు ఏ ఎగ్జామ్ రాసినా కూడా ఫస్ట్ సిలబస్ తీసుకోండి. సిలబస్ లేకపోతే ఏమైందంటే బస్సు ఉంది, బోర్డు లేని బస్సులో ప్రయాణం చేసి ఎట్లుంటుంది, ఎక్కడికో వెళ్ళిపోతాం. మనం కూడా సిలబస్ ఒక విజయానికి ఫస్ట్ ఒక half of the twenty five percent విజయం ఏంటంటే ఫస్ట్ సిలబస్ మీద కరెక్ట్ కాన్సెప్ట్ గ్రిప్ ఉండాలి మనకు. అది ఏ ఎగ్జామ్ అయినా, అది డిఎస్సి టీచర్ అయినా, వన్ అయినా, టూ అయినా, సివిల్స్ అయినా, ఎక్స్వైజెడ్ ఏ ఎగ్జామ్ అయినా కూడా.
టైమింగ్, వాళ్ళ బుక్స్ సెలెక్షన్, నెక్స్ట్ మంచిగా చదువుకోవాలి. మీరు చదువుకున్నది ప్లస్ ఎగ్జామ్లో కూడా అంతే టెన్షన్ కాకుండా ఇప్పుడు క్రిటికల్గా అడుగుతుండు క్వశ్చన్, మీరు ప్రిపేర్ అయ్యి మొత్తం ప్రిపేర్ అయిపోయి ఎగ్జామ్కి వెళ్తారు కదా, ఎగ్జామ్లో క్వశ్చన్ పేపర్ చూసినప్పుడు టెన్షన్ పడొద్దు. ఎక్కువ క్వశ్చన్ పేపర్స్ ఎక్కువ రాస్తూ ఉంటే మీకు ఆటోమేటిక్ అలవాటు అయిపోతుంది. మామూలుగా ఎగ్జామ్ రాసేటప్పుడు టైం స్పీడ్గా పోతుంది, టైం అసలు అర్థం కాదు. మీరు ఫస్ట్ క్వశ్చన్ ఏమన్నా ఇన్ని రోజులేమో క్వశ్చన్ అడిగి దానికి ఆన్సర్ ఏంది అడిగి అట్లా కానిది లేనిది అని ఇట్లా అడుగుతున్నారు. ఒక స్టూడెంట్ ప్రిపరేషన్ ఒక సంవత్సరాల కొద్ది ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు ఇట్లా మంచిగా చదివి ప్రిపరేషన్ అవుతారు. ఎగ్జామ్ పేపర్లో కూడా అంతే టెన్షన్ పడకుండా, రేపు ఉదయం ఎగ్జామ్ అంటే ఈరోజు మొత్తం పడుకోకుండా టెన్షన్ పడకుండా ఎగ్జామ్ మంచిగా రాయాలి, క్వశ్చన్ అర్థం చేసుకోవాలి. ఎగ్జామ్స్ మీరు ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ రాస్తూ ఉంటే టైం సెట్ చేసుకుంటే మీకు ఆటోమేటిక్ ఎగ్జామ్లో కూడా మీకు టైం సెట్ అవుతుంది. ఎగ్జామ్ అనే టెన్షన్ ఉండదు. ఇలా స్టేజ్ మీద మాట్లాడడం, ఎగ్జామ్ ఎగ్జామ్కి వెళ్తే రేపు ఎగ్జామ్ అనే tension, first of all tension ఉండదు. నెక్స్ట్ మంచిగా తినాలి, డ్రై ఫ్రూట్స్, వాటర్ ఎక్కువ, టైము, సిలబస్, ఇంకా మిగతా ఎకనామికల్గా సపోర్ట్ ఉంటే మంచిది.